హాయ్ అండి, ఒక్కసారి బీట్రూట్ మామిడికాయ కాంబినేషన్లో పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు రొటీన్గా ఫ్రైలు, పులుసులు, హల్వాలు అలే కాక అలాగే కాకుండా డిఫరెంట్గా ట్రై చేయాలి. ఒకసారి అయితే ఈ కాంబినేషన్లో పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఉంటుంది. ఒక క్యా ఒక బీట్రూట్ తీసుకొని పీల్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ మామిడికాయ కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ పైన కడాయి పెట్టి ఒక్క స్పూన్ పల్లీలు, కారానికి సరిపడే ఎండుమిర్చి, కొంచెమే ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పది గల మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక్క స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి టేస్ట్ బాగుండదు. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా కడిగి వేసుకోవాలి. ఇదంతా చిటపటలాడే వరకు వేయించుకొని మిక్సీ జార్లో వేసి చల్లార్చుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెమే ఆయిల్ వేసుకొని మామిడికాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు వేసి కలుపుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, ఉప్పు వేసి బరకగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలి. మనకైతే బీట్రూట్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టి. మనకి బీట్రూట్ ముక్కలు ఎంత సాఫ్ట్గా అయితే మనకి పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది, లేదంటే వగరుగా ఉంటుంది పచ్చడి. పిల్లలు ఇష్టంగా తినరు వగరుగా ఉంటే. కాబట్టి మనం కలుపుకుంటూ మంట లో ఫ్లేమ్లో పెట్టి బీట్రూట్ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత అయ్యే వరకు ఉడికించుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పోపు కోసం అదే కడాయి స్టవ్ పైన స్టవ్ పైన పెట్టి రెండు స్పూ రెండు లేదా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ, ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయినాక మన పచ్చడిని పోపులో వేసేసి ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాంగో బీట్రూట్ కాంబినేషన్ ట్రై చేయండి.